హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే సుబ్బయ్య గారి హోటల్లో ఫేమస్ రెసిపీ అయిన punugula kurma ఎలా చేయాలో చూసేద్దామండి. అయితే ఈ punugula kurma అనేది సుబ్బయ్య గారి హోటల్లో ఎవరు తిన్నా కూడా దీని టేస్ట్ తెలుస్తుందండి. పులుసులో బాగా నాని నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయే ఈ పునుగుల కుర్మాని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే నిజంగా చాలా అమృతంలా ఉందండి. ఆ జ్యూస్ కలుపుకుంటూ ఆ పునుగుని అలా పట్టుకొని తింటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయాలండి, నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. మీరు కూడా ఈ వీడియో చూసి నేను చెప్పిన టిప్స్ పాటిస్తే ఇలానే చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం మీరు ముందుగా ఏం చేయాలంటే పెసలు తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక ముప్పావు కప్పు పెసలు తీసుకున్నా అండి. అయితే ఇక్కడ మీరు తొక్కతో ఉన్న పెసరపప్పు కానీ ఇలా పెసలు కానీ తీసుకోవాలన్నమాట. పెసలు తీసుకుంటూ ముందు రోజు నైట్ నానబెట్టుకోండి. పెసరపప్పు అయితే ఆ రోజే ఒక నాలుగు గంటలు నానబెడితే సరిపోతుందండి. అయితే ఇక్కడ పెసలు కానీ పెసరపప్పు కానీ తీసుకోండి. అయితే మనకి పాలిష్ పప్పు ఉంటుంది కదండి మార్కెట్లో దొరికేది, దానికంటే కూడా ఈ రెండు తీసుకుంటే మనకి పునుగులు అనేవి మెత్తగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. అంటే గట్టిగా అయిపోతే మనకి జ్యూస్ అనేది పీల్చుకోదు కాబట్టి అందుకని తొక్కతో ఉన్న పప్పుని యూజ్ చేయాలి. సో ఇది చూసారా, ఇలా పాలిష్ పప్పును మాత్రం యూజ్ చేయకండి. ఒకవేళ లేకపోతే పాలిష్ పప్పుని యూజ్ చేయండి. ఇలా నేనైతే ఒక వన్ డే ఒక ఓవర్ నైట్ నానబెట్టా అండి. తర్వాత దానిపైన తొక్క తీసేయాలండి. మనకి తొక్కు ఉంటే ఏంటంటే ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. సో ఇలా పూర్తిగా కాకపోయినా కొంచెం తీసినా సరిపోతుందండి. ఇలా తొక్క తీసుకుని క్లీన్ చేసుకోండి పెసరపప్పుని. సో పెసరపప్పు కానీ ఇలా పెసలు కానీ మొత్తం తొక్క తీసేస్తే మనకి ఆయిల్లో వేసిన తర్వాత పునుగులు అనేవి మెత్తగా జ్యూస్ పీల్చుకునే విధంగా వస్తాయన్నమాట. లేకపోతే గట్టిగా అయిపోద్ది, జ్యూస్ పీల్చుకోదు. తర్వాత అలా అయిన తర్వాత ఏం చేస్తారంటే ముందుగా ఒక నాలుగు ఒక రెండు మూడు గంటలు ఒక కప్పులో వాటర్ వేసి దాంట్లో ఒక నాలుగు నుంచి ఐదు జీడిపప్పు, అలాగే మీకు ఇష్టమైతే గసగసాలు కూడా వేసుకొని నానబెట్టుకోండి. ఒక రెండు నుంచి మూడు గంటలు పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత ఈ పెసరపప్పుని మనం మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. అయితే ఇక్కడ కూడా మీకు గ్రైండర్ కానీ అలాగే రుబ్బు రోట్లో వేసి రుబ్బితే ఇంకా మెత్తగా వస్తాయండి, ఫ్లఫీగా వస్తాయన్నమాట. సో మీకు ఆ రెండు అవైలబుల్ లేనప్పుడు మీరు మిక్సీలో వేసుకోండి. తర్వాత ఇలా పేస్ట్ చేసుకున్నాక దాంట్లోకి సాల్ట్ వేసుకోవాలండి. సో మరీ లూజ్గా కలిపేయకండి, ఆయిల్ లాగేస్తుంది అనమాట. ఇలా సాల్ట్ వేసుకొని బాగా బీట్ చేయాలి. బీట్ చేసి పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత ఇలా ఒక నాలుగు నుంచి ఐదు టమాటా టమాటాలు తీసుకొని వాటిని ఉడకబెట్టి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. సో వాటితో పాటు కొంచెం చింతపండు సరిపోతుందండి. కొంచెం చింతపండు మనం నానబెట్టుకున్న కాజు ఉంది కదా, అలాగే మీరు గసగసాలు వేసుంటే వాటర్తో పాటు వేసుకోండి ఆ రెండు. తర్వాత ఇక్కడ నేను ఎండుమిరపకాయలు కలర్ కోసం వేస్తున్నానండి. దాంతోపాటు చిన్న బెల్లం ముక్క సో కూడా వేసుకోవాలన్నమాట. సో నేను కలర్ కోసం వేసాను కదా, కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు స్కిప్ చేసేయచ్చు అవి మీ దగ్గర లేకపోతే. తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. బాగా వేడెక్కాక మాత్రమే వీటిని వేయాలి. చిన్న చిన్న పునుగుల్లా వేసుకుంటూ ఉండాలండి. వేసుకుంటే అవి చూసారు కదా, ఒక్కసారి అవి తొందరగానే వేగిపోతాయండి. ఫ్లో ఫ్లేమ్ని మాత్రం లోలో పెట్టకండి, ఆయిల్ పట్టేస్తుంది. ఇలా హై ఫ్లేమ్లోనే ఆయిల్ బాగా మరిగాక ఒకసారి మీడియంలో పెట్టుకొని పునుగులు వేశాక హైలో పెట్టుకొని ఇలా వాటిని రౌండ్ రౌండ్గా తిప్పుతూ మొత్తం ఫ్రై చేసుకోవాలి. అవి మరీ ఎక్కువగా ఫ్రై అయిపోకూడదు, గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వేగిపోకూడదు అనమాట. సో చూసారు కదా, ఇలా మనకి ఎంత పునుగులు ఎంత అందంగా వచ్చాయి కదా. సో ఇలా అయితే మీరు మొత్తం పునుగులన్నీ మీకు ఎన్ని కావాలంటే అన్నీ, అంటే మీకు తీసుకున్న రుబ్బుతో ఎంత అయ్యాయి అంటే అన్నీ తీసుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. సో ఇలా వీటిని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసుకోవాలన్నమాట. సో దీనికోసం మనం ఏం చేయాలంటే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే మీ టేస్ట్కి తగ్గ పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. అయితే ఇక్కడ నేను శనగ నూనె యూజ్ చేశానండి, అందుకని చూసారా కొంచెం పొంగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. సో బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కూడా మొత్తం కలుపుకోవాలి. సో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అది అడుగు పట్టేయకుండా చూసుకోవాలండి. సో ఆనియన్స్ బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాక దాంట్లోకి మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, టమాటా పేస్ట్, ఆ టమాటా ప్యూరీని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు ఈ గ్రేవీని మనం ఏం చేయాలంటే ఆయిల్ పైకి తేలినంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. సో మనకి ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడే అది మసాలా బాగా వేగినట్టు అనమాట. సో అప్పటి వరకు ఇలా ఆయిల్ పైకి తేలినంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. సో ఆయిల్ పైకి తేలిన తర్వాత దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కొంచెం పసుపు, కారం, అలాగే ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. సో మనకి మసాలాలు సరిపోతాయన్నమాట. సో మొత్తం ఇంకొకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇంకొక వన్ ఆర్ టూ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుంటే మసాలా గ్రేవీ మొత్తం రెడీ అయిపోతుందండి. సో మనకి టేస్ట్ అంతా ఈ గ్రేవీ అనమాట. సో ఇలా మళ్ళీ ఆయిల్ పైకి తేలిన తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ కప్పు చక్కగా బీట్ చేసిన పెరుగు వేసుకోవాలండి. సో పెరుగు వేసుకు మరీ పుల్లటి పెరుగు వేసుకోకండి. సో పెరుగు వేసుకుని మొత్తం కలుపుకోవాలన్నమాట. చూసారు ఎంత బాగుంది కదా గ్రేవీ. సో ఇలా మొత్తం అది కూడా ఉడికాక దాంట్లోకి కొంచెం వాటర్ ఎక్కువగానే పోసుకోవాలండి. ఎందుకంటే మనం మళ్ళీ పునుగులు వేశాక గ్రేవీ అవి మొత్తం పీల్చుకుంటాయి కదండి. సో అందుకని కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని దానిపైన మూత పెట్టుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలండి. ఒక two to three three minutes దానిపైన మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే గ్రేవీ అనేది వాటర్తో బాగా ఉడికిపోతుంది అనమాట. సో చూసారు కదా, సో మన గ్రేవీ అనేది బాగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలింది. సో బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఒకసారి మొత్తం కలుపుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పునుగులు, వాటిని యాడ్ చేసుకోవాలి.
వాటిని కానీ ఇప్పుడు యాడ్ చేసుకుంటే వాటర్ చూసుకోండి, ఇలా గ్రేవీ ఉండాలన్నమాట. ఉంటేనే అవి పీల్చుకున్నాక తక్కువ అవుతుంది, మన గ్రేవీ కూడా మనకి కొంచెం దగ్గరగా అయిపోతుంది అనమాట. సో ఇలా ఉండాలి. సో మరీ వాటరీ వాటరీగా చేసేయకండి, టేస్ట్ బాగోదు. కన్సిస్టెన్సీ చూసుకోండి వాటర్ మీరు వేసేదాన్ని బట్టి. మరీ ఎక్కువ వాటర్ అయిపోయినా కూర బాగోదండి. తర్వాత అవి వేసాక ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వాటిపైన మూత పెట్టకండి. అలా కుక్ చేసుకున్నాక తర్వాత దాని మీద పుదీనా కొత్తిమీర వేసి మూత పెట్టండి. మూత పెట్టుకొని ఈ ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం చూసుకోండి, మీకు చాలకపోతే వేసుకోండి. ఇలా మూత పెట్టి ఒక వన్ మినిట్ ఉంచారంటే మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత బాగుంది కదా. సో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని సర్వ్ చేసుకోవడమే. అయితే సర్వ్ చేసుకునే ముందు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన తీసి పెట్టండి. సో పునుగులు అనే పునుగులు అనేవి మనకి మొత్తం గ్రేవీ అంతటిని పీల్చుకొని సో తినేటప్పుడు కమ్మగా ఉంటుందన్నమాట. సో చూడ్డానికి ఎంత బాగుందో అండి, టేస్ట్ కూడా అలానే ఉందండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేస్తే ఇంట్లో అందరికీ తినిపించండి, అందరికీ నచ్చుతుందండి. చేసి ఎలా వచ్చిందనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, లైక్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, మీకు నచ్చుతుందండి. నచ్చితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి రెసిపీతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.